నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. Srikalahasti సరస్వతీభాయ్ మున్సిపల్ హై స్కూల్లో బహుమతుల ప్రదానంలో పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి విద్యార్థులు ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని పిలుపు. Srikalahasti లో ఘనంగా ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ బ్రహ్మోత్సవాలు వేడుకగా అర్జున మత్స్య యంత్రచేతన కార్యక్రమం. తొలగుతున్న టిడ్కో ఇళ్ల సమస్యలు, త్వరలో లబ్ధిదారులకు ఇళ్లు అందించే ఏర్పాట్లు చేస్తున్న ప్రభుత్వం. tirupati జిల్లాలో మాదక ద్రవ్యాల సరఫరాపై ఉక్కుపాదం, ఎస్పీ సుబ్బరాయుడు హెచ్చరిక. తిరుమలలో ఘనంగా ఆదివార ఆస్థానం, పలు ఆర్జిత సేవలు రద్దు. Srikalahasti పట్టణంలోని తెలుగు గంగ కాలనీలో ఉన్న సరస్వతీబాయి పురపాలక సంఘ ఉన్నత పాఠశాలలో 2023-24 సంవత్సరంలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సుబ్బం మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. Srikalahasti పట్టణంలోని తెలుగు గంగ కాలనీలో ఉన్న సరస్వతీబాయి పురపాలక సంఘ ఉన్నత పాఠశాలలో 2023-24 సంవత్సరంలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సుబ్బం మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, పట్టణ పార్టీ అధ్యక్షుడు జి విజయ్ కుమార్ నాయుడు, ఎంఈఓ భువనేశ్వరిలు హాజరవగా సుబ్బమ్మ మరియు మోహన్ రావు ఫౌండేషన్ నిర్వాహకులు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు మోహన్ రావు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు మాట్లాడుతూ ఉన్నత స్థానాలకు చేరుకునే బాధ్యత ప్రతి విద్యార్థిని విద్యార్థులపై ఉందని తెలిపారు. విద్యపై దృష్టి సారించాలని, అప్పుడు ఏకాగ్రత సాధ్యమవుతుందన్నారు. ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు విద్యార్థుల మేధాశక్తిని పరిశీలించాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ విద్యతోనే పేదరికాన్ని జయించవచ్చన్నారు. తల్లిదండ్రులు ఆకాంక్షలు నెరవేర్చడంలో విద్యార్థులు ముందుండాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందన్నారు. నేడు బాలికలే అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, తమ లక్ష్యాన్ని నిర్దేశించుకుని చదివితే విజయం సాధించవచ్చని అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారని, వారి ఆకాంక్షలు నెరవేర్చాలని కోరారు.
srikalahasti శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా అర్జునుడు దివ్య దర్శనం ఇచ్చారు. మత్స్యయంత్ర ఛేదనం కార్యక్రమంలో భాగంగా అర్జున సమేత ద్రౌపదీదేవి శ్రీకృష్ణుడు ఉత్సవాలను కన్నుల పండుగగా ముస్తాబు చేశారు. srikalahasti శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా అర్జునుడు దివ్య దర్శనం ఇచ్చారు. మత్స్యయంత్ర చేతనం కార్యక్రమంలో భాగంగా అర్జున సమేత ద్రౌపదీదేవి కృష్ణుడు ఉత్సవాలను కన్నుల పండుగగా ముస్తాబు చేశారు. ఆలయం వద్ద గల అలంకార మండపంలో అలంకార గురుకుల్ చక్కగా ముస్తాబు చేశారు. పట్టణంలోని జయరామరావు వీధి, తేరు వీధి, బజారు వీధి, నగరి వీధి, నెహ్రూ వీధుల గుండా ఊరేగింపు సాగింది. ఉత్సవంను ఆలయ ఈవో ఎన్విఎస్ఎన్ మూర్తి ఆదేశాలతో డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి పర్యవేక్షించారు. ఉత్సవ ఇన్ఛార్జి దుర్గా ప్రసాద్, చిన్న ఆలయాల ఇన్ఛార్జి వెంకటస్వామి సారథ్యంలో ఉత్సవం సాగింది. పూజారి పురుషోత్తం, రఘు, ఉభయదారులు కేబిఎన్ నాయుడు కుటుంబ సభ్యులు, గుప్తా మెడికల్స్ అధినేత టీజీ ప్రభాకర్ గుప్తా కుటుంబ సభ్యులు హాజరయ్యారు. srikalahasti శాసనసభ్యులు బొజ్జల వెంకట సుద్దిరెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ పేరుతో మోసం చేయడానికి సైబర్ నేరగాళ్లు కొందరు కుట్ర చేశారు. బొజ్జల బృందమ్మ పేరుతో నకిలీ ఇన్స్టాగ్రామ్ ఖాతా సృష్టించి డబ్బులు అడగడం మొదలుపెట్టారు. బొజ్జల బృందమ్మ పేరుతో కొందరిని డబ్బు కూడా అడిగారు. ఈ విషయం బొజ్జల బృందమ్మ దృష్టికి రావడంతో ఆమె వెంటనే అప్రమత్తమయ్యారు. సైబర్ నేరగాళ్లు తన పేరుతో నకిలీ ఖాతా సృష్టించారని, తన పేరుతో ఎవరు డబ్బు అడిగినా ఇవ్వద్దంటూ బొజ్జల బృందమ్మ సామాజిక మాధ్యమాల ద్వారా తన అభిమానులకు ఆమె విజ్ఞప్తి చేశారు. సైబర్ నేరగాళ్లు ప్రముఖులను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడుతుండడం చర్చనీయాంశంగా మారింది. టిడ్కో ఇళ్లకు సంబంధించి సమస్యలు ఒక్కొక్కటిగా తొలగుతున్నాయి. 2000 కోట్ల రుణం ఇచ్చేందుకు హడ్కో ముందుకొచ్చింది. దీంతో త్వరలోనే లబ్ధిదారులకు ఇళ్లను అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో శ్రీకాళహస్తిలోనూ లబ్ధిదారులలో సంతోషం వ్యక్తమవుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా గడవక ముందే టిడ్కో ఇళ్ల నిర్మాణానికి వైసీపీ ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులతో పాటు శ్రీకాళహస్తిలోనూ త్వరలో ఇళ్లను కేటాయించే ఏర్పాట్లు చేస్తున్నారు. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై రివర్స్ టెండరింగ్ నిర్వహించడం, తెచ్చిన అప్పుల్ని వేరే అవసరాలకు మళ్లిస్తుందనే భావనతో అప్పట్లో రుణాలు ఇచ్చేందుకు హడ్కో, బ్యాంకులు, ఇతర వాణిజ్య సంస్థలు ఆసక్తి చూపలేదు. రుణానికి గ్యారంటీ ఇస్తామని ప్రభుత్వం చెప్పినా సమ్మతించలేదు. తాజాగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన వెంటనే నేటి టిడ్కో ఇళ్ల పూర్తికి రుణం అందించేందుకు హడ్కో సానుకూలత వ్యక్తం చేసింది. 2000 కోట్ల అప్పు ఇచ్చేందుకు ముందుకొచ్చింది. అప్పట్లో రుణం ఇచ్చేందుకు ససేమిరా అన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి హడ్కో రుణం తీసుకునేందుకు రెండేళ్లుగా అధికారులు ప్రయత్నించారు. కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. బ్యాంకులు వెనుకడుగు వేశాయి. ప్రభుత్వము నిధులు కేటాయించలేదు. దీనికి జగన్ అనుసరించిన విధానాలే కారణంగా భావిస్తున్నారు. ఫలితంగా 2.62 లక్షల గృహాలను పూర్తి చేయవలసి ఉండగా ఎన్నికల నాటికి 1.45 లక్షల ఇళ్లనే పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించారు. వీటిలోనూ 90% పైన 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో చాలా వరకు పూర్తయినవే కావడం గమనార్హం. టీడీపీ ప్రభుత్వం కట్టిన ఇళ్లకే వైసీపీ ప్రభుత్వం రంగులేసి అప్పగించారు. మొత్తం పూర్తికి 5,000 కోట్ల అవసరం. రాష్ట్ర వ్యాప్తంగా 1.17 లక్షల గృహాల్ని నిర్మించవలసి ఉన్నట్టు అధికారిక లెక్కలు చెప్తున్నందుకు 5,000 కోట్లున్నాయి అవసరమని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఈ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన నిధులు 1,300 కోట్లున్నాయి. లబ్ధిదారులు తమ వాటాగా చెల్లించవలసినది 1,500 కోట్లు. ఈ మేరకు ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. అక్కడి నుంచి అనుమతి రాగానే నిర్మాణాలు వేగిరం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. గుత్తేదారులకు 473 కోట్లు పెండింగ్. వైకాపా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయకపోగా గుత్తేదారులకు బిల్లులు చెల్లించలేదు. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో ఇల్లు కట్టిన వారికి ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వలేదు. ఇవన్నీ కలిపి దాదాపు 473 కోట్ల వరకు ఉన్నట్టు తెలిసింది. వీరందరూ కొత్త ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. srikalahasti లోని భరద్వాజ తీర్థం నందు ఉన్న భరద్వాజ సదన్లో ఉన్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకు Srikalahasti rotary club president Shailaja ఆధ్వర్యంలో దుప్పట్లు, పండ్లు, వారికి కావలసిన మెడిసిన్ ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ srikalahasti సీనియర్ నాయకురాలు కండ్రిగ ఉమ పాల్గొని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, మెడిసిన్ వారికి అందజేశారు. srikalahasti లోని భరద్వాజ తీర్థం నందు ఉన్న భరద్వాజ సదన్లో ఉన్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకు Srikalahasti rotary club president Shailaja ఆధ్వర్యంలో దుప్పట్లు, పండ్లు, వారికి కావలసిన మెడిసిన్ ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ srikalahasti సీనియర్ నాయకురాలు కండ్రిగ ఉమ పాల్గొని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, మెడిసిన్ వారికి అందజేశారు. ఈ సందర్భంగా కండ్రిగ ఉమ మాట్లాడుతూ రానున్న శీతాకాలం దృష్ట్యా వృద్ధులకు శీతల గాలుల నుంచి చలి ఎక్కువగా వీస్తుండటంతో వారికి దుప్పట్లు అవసరపడతాయని srikalahasti లోని భరద్వాజ సదన్ నందు ఉన్న అనాథాశ్రమంలో ఉంటున్న బ్రాహ్మణుల వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, జాకెట్ గుడ్డలు, మెడిసిన్ అందజేశామని, రోటరీ క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుందని, సేవే లక్ష్యంగా రోటరీ క్లబ్ ముందుకు నడుస్తుందని, ఇక తమ సంస్థ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిరంతరంగా చేస్తుంటామని తెలియజేశారు.
మేడం తిరగదండి.
நேராக போயிடலாம், பாக்கியெல்லாம் இங்கே கொடுத்துடலாம்.
క్షక చేదింప.
srikalahasti రోటరీ క్లబ్ తరపున మేము అందరూ వృద్ధాశ్రమంలో బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. వృద్ధాశ్రమం అంటే మామూలుగా తల్లిదండ్రులని పిల్లలు ఈ మధ్య చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి మన temple తరపున వాళ్ళకి భోజనాలు అన్నీ అందిస్తున్నారు. వృద్ధులకి మా రోటరీ సాయం తరపున మేము ఏదో చిన్న మా చిరు కానుకగా బెడ్షీట్స్, మెడిసిన్స్ అండ్ బ్లౌజులు రమేష్ బాబు గారు కానీ అందరం కానీ వేసి రోటరీ క్లబ్ అవన్నీ చేస్తున్నాము.
రోటరీ క్లబ్ srikalahasti ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకి రానున్న శీతాకాలం దృష్ట్యా అందరికీ వృద్ధులకి దుప్పట్లు ఇవ్వడం జరిగింది. అనేక కార్యక్రమాలు రోటరీ క్లబ్ srikalahasti చేస్తుంటుంది. అందులో భాగంగా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమానికి రోటరీ క్లబ్ సభ్యులందరూ కూడా వచ్చి వారి ఆధ్వర్యంలో చేయడము, అదేవిధంగా ప్రెసిడెంట్ శైలజ గారికి అలాగే సెక్రటరీ ప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
srikalahasti పట్టణం అమరావతి వీధిలో నిర్మాణంలో ఉన్న ఇంట్లో చోరీ వెలుగు చూసింది. దాదాపు 1.5 లక్ష విలువైన ఎలక్ట్రిక్ వైరింగ్ సామాగ్రిని గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారని ఇంటి యజమాని గుల్షద్ బేగం పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితురాలు బుచ్చినాయుడు కండ్రిక మండలంలో ప్రజా పరిషత్ కార్యాలయంలో సీనియర్ సహాయకురాలుగా పనిచేస్తున్నారు. చోరీపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గూడూరు రైల్వే స్టేషన్లో టాస్క్ ఫోర్సు సెబ్ పోలీసుల సహకారంతో 23 కిలోలు గంజాయి సీజ్ చేశామని tirupati ఎస్పీ సుబ్బారాయుడు వెల్లడించారు. ఈ మేరకు tirupati ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. tirupati జిల్లా పోలీసులు భారీ ఎత్తున గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గూడూరు రైల్వే స్టేషన్లో టాస్క్ ఫోర్సు సెబ్ పోలీసుల సహకారంతో 23 కిలోల గంజాయి సీజ్ చేశామని tirupati ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. ఈ మేరకు tirupati ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనకాపల్లి నుంచి చెన్నైకు గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారన్నారు. నలుగురు అక్రమ రవాణా చేస్తున్నారని, ముగ్గురు దొరికారు, ఒకరు పరారీలో ఉన్నారని తెలిపారు. 23.4 కేజీలు గంజాయి అక్రమ రవాణా సీజ్ చేశాం. వీటి విలువ 1,17,000 ఉంటుందని అన్నారు. సెప్తో పాటు టాస్క్ ఫోర్స్ ప్రతిరోజు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించామని, రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం, ఎక్కువసార్లు దొరికితే పీడీ యాక్ట్ కింద కేసులు పెడతాం. పోలీస్ వాట్సాప్ నెంబర్ 8099999977 కు ఏదైనా ఫిర్యాదులు వస్తే ఫోన్ చేయాలని కోరారు. గంజాయి కల్చర్ను నిరోధించాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలన్నారు. స్కూల్స్, కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఎస్పీ తెలిపారు.
అలిపిరి కాదు, టౌన్ డిఎస్పీకి చెప్పాను. లేదు, డిఎస్పీకే రాసింది ఆ రోజు.
జిల్లా వ్యాప్తంగా గాంజా మీద రైడ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం గూడూరు రైల్వే స్టేషన్లో గూడూరు డిఎస్పి గారు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ పాపారావు, మరి మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి 23.5 kgs ganja తరలిస్తుండగా వీటిని పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీ అందరినీ ఇక్కడ పిలవడానికి ప్రధాన కారణం, ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది, గాంజాని కంట్రోల్ చేయాలి, ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు, ఉపేక్షించేది లేదు. గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు, తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ సెబ్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా we are getting information. దీంట్లో ఎవరైతే ఈ గాంజాని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారు ఒకటికి రెండు సార్లు ఒకవేళ దొరికితే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటూ షీట్స్ ఓపెన్ చేయడము, ఇంకా లేదంటే పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది.
ఇసుక అక్రమ నిల్వలపై ఉమ్మడి chittoor జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తంబళ్లపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా అక్రమ ఇసుక నిల్వలను మైన్స్, రెవెన్యూ సెబ్, పోలీసు అధికారుల ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. ఇసుక అక్రమ నిల్వలపై ఉమ్మడి chittoor జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తంబళ్లపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా అక్రమ ఇసుక నిల్వలను మైన్స్, రెవెన్యూ, సెబ్, పోలీసు అధికారుల ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. బి కొత్తకోట మండలం శెట్టిపల్లి వద్ద అక్రమంగా నిల్వ ఉంచిన 3472 క్యూబిక్ మీటర్ల ఇసుక నిల్వలు స్వాధీనం చేసుకున్నారు. ములకల చెరువు మండలం సోంపల్లె పంచాయతీలో 2202 క్యూబిక్ మీటర్ల ఇసుక నిల్వలు స్వాధీనం చేసుకున్నారు. రెండు చోట్ల మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందిన పిఎల్ఆర్ నిర్మాణ సంస్థగా గుర్తించారు. పిఎల్ఆర్ సంస్థకు రెవెన్యూ గనుల శాఖ అధికారులు నోటీసులు పంపించారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిల్వలు ఉంచినట్లు గుర్తించారు. గుర్తు తెలియని వ్యక్తి కలెక్టర్కు పంపిన ఫిర్యాదుతో ఇసుక నిల్వలను అధికారులు పరిశీలించారు. జిల్లా కలెక్టర్కు నివేదికను పంపించారు. తంబళ్లపల్లె పోలీస్ స్టేషన్ ఎదుట టీడీపీ నాయకులు ధర్నా నిర్వహించారు. తంబళ్లపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి నియోజకవర్గానికి రావడంతో నిరసిస్తూ రోడ్డుపై తెలుగు తమ్ముళ్లు బైఠాయించారు. గో బ్యాక్ పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి కబ్జాకోర్ అంటూ తెదేపా శ్రేణులు నినాదాలు చేశారు. దీంతో పోలీసులు అదనపు భద్రత ఏర్పాటు చేశారు.
కబ్జాల కోరు, కబ్జా రాయుడు, కబ్జా కోరు, go back, go back, go back, go back.
చంద్రగిరిలోని రాయలపురం నూకలగుంట నుంచి విజయనగర కాలనీ మీదుగా తొండవాడ డ్రైనేజీ కాలువలోకి డ్రైనేజీని కలిపే విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కోరారు. పంచాయతీ పరిధిలో రోడ్ల మరమ్మతులను చేసేటప్పుడు మురుగు కాలువలు కూడా ఖచ్చితంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వర్షాకాలం కావడంతో రోడ్లలో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని ఆర్ఎండ్పీ అధికారులకు సూచించారు. రెవెన్యూ, పంచాయతీ, ఇరిగేషన్ అధికారులు సమన్వయంతో ప్రణాళిక రూపొందించి తొందరగా సమస్యను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే మండల నాయకుల ద్వారా తన దృష్టికి తీసుకొచ్చి సమస్యను త్వరితగతిన పరిష్కరించుకోవాల్సిందిగా ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు ఇతరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో అసాంఘిక శక్తులన్నీ మరోసారి గట్టిగా హెచ్చరిస్తున్నాయన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో గతంలో ఉన్న పరిస్థితులు వేరు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు వేరు అన్న విషయాన్ని అసాంఘిక శక్తులు గుర్తుంచుకోవాలని అన్నారు. గంజాయి, మద్యం మత్తులో ఆడబిడ్డల జోలికి రావద్దని, ఏవైనా ఘటనలు జరిగితే కఠినంగా వ్యవహరిస్తామన్నారు సీఎం. చిన్నపిల్లలను కూడా వదలకుండా నంద్యాల, విజయనగరంలో జరిగిన ఘటనలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని, వ్యవస్థ చెడిపై మనుషులు ఉన్మాదుల్లా తయారయ్యే దుస్థితి వచ్చిందన్నారు. ఇది మొత్తం సరిచేసే బాధ్యత తాను తీసుకుంటానని, ఇకపై తప్పులు చేసేవారికి శిక్షలు కూడా కఠినంగానే ఉంటాయన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
గత ప్రభుత్వం tirupati నగర సమీపంలోని భూములపై పెద్ద కుట్ర చేసిందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. tirupati నగర శివారులో ఉన్న భూ సమస్యలను తమకు అనుకూలంగా మార్చుకొని పెద్ద ఎత్తున భూములు కబ్జాకు గురయ్యాయన్నారు చంద్రబాబు. ముఖ్యంగా tirupati రూరల్ రేణిగుంట మండలంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమయ్యాయని, వీటన్నింటి వివరాలు తీసుకుని పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు సీఎం. నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందని, ప్రభుత్వ భూములను కాపాడవలసిన బాధ్యత అందరిపైన ఉందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈరోజు ఆనివార ఆస్థాన కార్యక్రమాన్ని నిర్వహించారు టీటీడీ అధికారులు. ప్రతి ఏడాది ఆనివార ఆస్థానం రోజున టీటీడీ ఖర్చులు, ఆదాయాలు తదితర వార్షిక ఖాతాలు ప్రారంభమవుతాయి. గతంలో మహంతుల కాలం నుంచి ప్రారంభమైన ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటికీ టీటీడీ అధికారులు కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేక నైవేద్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్, చిన్నజీయర్ స్వాములతో పాటు టీటీడీ ఈవో, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆనివార ఆస్థానం శాస్త్రోక్తంగా జరిగింది. ముందుగా ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు బంగారు వాకిలి ముందు ఘంటా మండపంలో సర్వభూపాల వాహనంలో ఉభయ దేవర్లతో కూడిన శ్రీ మలయప్ప స్వామివారు గరుత్మంతునికి అభిముఖంగా కొలువుకు వేంచేపు చేశారు. మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన శ్రీ విశ్వక్సేనుల వారు దక్షిణ అభిముఖంగా వేంచేపు చేశారు. అనంతరం ఆనంద నిలయంలోని మూల విరాట్కు బంగారు వాకిలి వద్ద ఆస్థానంలో వేంచేపు చేసిన ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు, ప్రసాదాలు నివేదించారు. అనంతరం పెద్దజీయర్ స్వామి పెద్ద వెండి తట్టలో 6 పెద్ద పట్టు వస్త్రాలను తలపై పెట్టుకుని మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా విచ్చేశారు. పెద్ద జీయర్తో పాటు చిన్నజీయర్ స్వామి, ఈవో, ఇతర ఉన్నతాధికారులు వెంట వచ్చారు. 4 పట్టు వస్త్రాలను మూల విరాట్కు అలంకరించారు. మిగిలిన 2 వస్త్రాలలో ఒకటి మలయప్ప స్వామి వారికి, మరొకటి విశ్వక్సేనుల వారికి అలంకరించారు. అనంతరం శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు తమ తలకు శ్రీవారి పాదవస్త్రంతో పరిపట్టం చిన్న పట్టుగుడ్డ కట్టుకొని స్వామివారి ద్వారా బియ్యపు దక్షిణ స్వీకరించారు. అనంతరం నిత్య ఐశ్వర్యో భవ అని స్వామివారిని ఆశీర్వదించారు. ఆ తర్వాత అర్చకులు పెద్దజీయర్ గారికి, చిన్నజీయర్ గారికి టీటీడీ తరపున ఈవోకి లచ్చన్న అను తాళపు చెవిగుత్తిని వరుస క్రమంలో కుడి చేతికి తగిలించారు. రూపాయి, హారతి, చందనము, తాంబూలము, తీర్థము, సఠారీ మర్యాదలు చేసిన అనంతరం ఆ తాళపు చెవి గుత్తిని శ్రీవారి పాదాల చెంత ఉంచడంతో ఆనివార ఆస్థానం ముగిసింది. సాధారణంగా ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం దక్షిణయాన పుణ్యకాలంలో కరకటక సంక్రాంతి నాడు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తుంది టీటీడీ. అయితే సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం ఆనిమాసం చివరి రోజున నిర్వహించే కొలువు కావడంతో ఆనివార ఆస్థానమని పేరు కొనసాగుతుంది. పూర్వం మహంతులు దేవస్థాన పరిపాలనను స్వీకరించిన రోజు ఈ రోజే కావడంతో అప్పటి నుంచి ఆనివార ఆస్థానం రోజునే వార్షిక లెక్కలు ప్రారంభిస్తారు. టీటీడీ ధర్మకర్తల మండలి ఏర్పడిన తర్వాత వార్షిక బడ్జెట్ను మార్చి, ఏప్రిల్ నెలలకు మార్చినప్పటికీ ఈ తంతు మాత్రం యథావిధిగా కొనసాగుతూనే ఉంది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 75,054 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని 75,054 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 26,239 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.72 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమలకు చేరుకొని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 24 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో ఎస్ఎస్టీ టైమ్ స్లాట్ టోకెన్స్ జారీ చేస్తుంది టీటీడీ. నడకదారిలో వెళ్లి మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం 15,000 టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Srikalahasti సరస్వతీభాయ్ మున్సిపల్ హై స్కూల్లో బహుమతుల ప్రదానంలో పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి విద్యార్థులు ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని పిలుపు. srikalahasti లో ఘనంగా ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ బ్రహ్మోత్సవాలు వేడుకగా అర్జున మత్స్య యంత్రఛేదన కార్యక్రమం. తొలగుతున్న టిడ్కో ఇళ్ల సమస్యలు, త్వరలో లబ్ధిదారులకు ఇళ్లు అందించే ఏర్పాట్లు చేస్తున్న ప్రభుత్వం. tirupati జిల్లాలో మాదక ద్రవ్యాల సరఫరాపై ఉక్కుపాదం, ఎస్పీ సుబ్బరాయుడు హెచ్చరిక. తిరుమలలో ఘనంగా ఆనివార ఆస్థానం, పలు ఆర్జిత సేవలు రద్దు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.